అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా మణికంఠ.
గురుగారు, చనిపోయిన వారితో మాట్లాడే పద్ధతి ఏదన్నా ఉందా? అసలు దీని వెనుకున్న రహస్యం ఏంటి?
ఇది చనిపోయినటువంటి వాళ్ళు ఏమవుతారు అసలు ఫస్ట్ పాయింట్ అది తెలుసుకోవాలి మనం. మనము చనిపోయిన వా తర్వాత పదకొండు రోజులు కార్యక్రమాలు చేస్తాం. మనమే ఇంట్లో ఉంటాం. ఆ ఇంట్లో డైలీ ఏ విధంగా అయితే బయటకు వెళ్ళి లోనకు సాయంత్రానికి ఇంటికి వస్తామో ఆ విధంగా చనిపోయిన తర్వాత లెవెన్ డేస్ ప్రతి ఒక్కళ్ళు ఇంటికి వస్తారు. ఎందుకంటే వాళ్ళు నివసించిన ఇల్లు కాబట్టి. అయితే వాళ్ళు మనకు కనబడరు. ఈ కర్మకాండ మనం జరిపించి ఎప్పుడైతే ఈ మైల ఎంత అయిపోతుందో అప్పుడు ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. అందువల్ల నేను గమనిస్తే ఈ పదకొండు రోజులు కూడా కుక్కలు ఆ నైట్ టైము ఆ తలుపు దగ్గర ఉండి అవి అరుస్తాయి. ఒక వింతగా దెయ్యాన్ని చూసినటువంటి ఫీలింగ్తో అరుస్తాయి. అక్కడ దెయ్యమా లేకపోతే దైవమా అన్నది కాదు అక్కడ ప్రధానం. అక్కడ ఆ ఫ్రీక్వెన్సీ వేరేగా ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీని కేవలం కుక్కలు మాత్రమే చూడగలుగుతాయి. దైవాన్ని, దేవుడికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఆత్మలకు ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది, మనకు ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను four hundred fifty hertz hertz H E R T H Z hertz, ఇంకొంచెం పెంచుతాను సిక్స్ హండ్రెడ్ థర్టీ హెర్ట్జ్. అలాగా ట్యూనింగ్ ఫార్క్తో మనం ఇలా కొట్టినప్పుడు ఫ్రీక్వెన్సీలను మనం క్రియేట్ చేస్తాం. ఆ విధంగా ఈ మనుషులు డిఫరెంట్ ఫ్రీక్వెన్సీస్తో ఉంటాయి కదా. ఈ కుక్కలు ఏం చేస్తాయంటే ఆత్మల్ని కనిపెట్టేస్తాయి. కాబట్టి ఓ అని అరుస్తాయి అవి. కాబట్టి ఆ పదకొండు రోజులే అరుస్తాయి. ఆ తర్వాత పదకొండు రోజుల తర్వాత మళ్ళీ అవి అరవమన్నా అరవవు. అంటే ఏంటి, ఆత్మలు ఉన్నాయి. నెక్స్ట్ మనకి సైన్స్ ఏం చెప్తుందంటే ఈ యొక్క మన చుట్టూ ఉన్నటువంటి కొన్ని బిలియన్స్ ఆఫ్ ఆత్మలు ఉంటాయి. కేవలం ఒక ఆత్మ కాదు, మన చుట్టూ కొన్ని లక్షల ఆత్మలు ప్రతి వ్యక్తి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎందువలన తిరుగుతూ ఉంటాయి అంటే ఇప్పుడు వాటికి శరీరం ఉండదు. సడన్గా మన దానికి దాహం వేస్తుంది. అక్కడ ఉపాధి మీడియం ఉండాలి, ఎవరో ఒకళ్ళ దాంట్లో ప్రవేశించాలి అది. కాబట్టి సడన్గా మనలో ప్రవేశిస్తుంది. అప్పుడు మనకి దాహమైనట్టుగా అనిపించి మనం వెళ్ళి నీళ్లు తాగుతాం. ఇది ఆత్మ తీసుకుంటుంది. నెక్స్ట్ రెండవది, మనం సడన్గా ఒక్కొక్కసారి పిచ్చి పిచ్చిగా సడన్గా ఎందుకు కోప కోపంగా పడతామో చిరాకు పడతామో మనకు తెలియదు. ఆ ఆత్మ మనలో ప్రవేశిస్తుంది, ఇంకొక ఆత్మ. దాని చిరాకు అంతా కూడా పాపం వాళ్ళ భార్య చిన్న వయసులో చనిపోవడం, ఇతను భార్య చిన్న పిల్లలు ఏమైపోయారో తెలియక అది ఏడుస్తూ ఉంటాయి ఆత్మలు. మనమే చచ్చిపోయామనుకో, మన భార్య పిల్లలు మరి ఏమైపోయారని ఉంటుంది కదా కన్సర్న్, ఆ విధంగా అనమాట మనమే ఏడుస్తాం. కాబట్టి వేరే ఒక శరీరం మీదకి వచ్చి అవి ఆవహించి మనకి అనవసరంగా బాధపడుతూ ఉంటాయి అన్నమాట. అందువల్లనే మనకి అది తెలియక మనం చికాకులు పడుతూ ఉంటాం, సడన్గా మనం ఇవన్నీ చేస్తూ ఉంటాం. సో ఈ విధంగా ఆత్మలు అనేటటువంటి వాటిని మరి మనం ఖచ్చితంగా మనం వాటిని మాట్లాడచ్చు. ప్రతిదీ ఒక విద్య అనమాట. ఇంద్రజాలం ఎలాగైతే మ్యాజిక్ అనేది ఏ విద్య ఎలాగైతే ఉందో, నీకు ఏబీసీడీలే తెలియనటువంటి నీకు ఆ స్కూల్స్కి ఒక ఇరవై ఒక్క సంవత్సరాలు నువ్వు వెళ్ళినప్పుడు ట్రైన్డ్ అయితే పుస్తకాలు పుస్తకాలు రాసేస్తున్నావు. ఈ రోజు నువ్వు ఇంజనీరింగ్లో నాలుగు సంవత్సరాలు చదివినంత మాత్రాన వాళ్ళు ఇంజనీరింగ్ డిజైన్స్ వేస్తున్నారు, డాక్టర్లు ఆపరేషన్ చేసి కోసి పడేస్తున్నారు. అదొక విద్య అది. అలాగే కార్పెంటర్ చక్కగా తన యొక్క వృత్తి చేస్తున్నాడు, అలా తాపీ మేస్త్రి తన వృత్తి చేస్తున్నాడు. ఎవరి వృత్తి వాళ్ళదనమాట. ఈ నకిలీ బాబాలు నకిలీ మంత్రగాళ్ళు ఎక్కువైపోయి ఆ శాస్త్రం యొక్క అందం దెబ్బతిని అంతా కూడా ఉన్నాయి అని చెప్తే చదువుకున్నటువంటి నాలాంటి ప్రొఫెసర్లు చదువుకున్న ఉన్నారు అంటే వాళ్ళు దాన్ని ఎన్కాష్ చేసుకుంటారు, లేకపోతే దాన్ని మోసం చేస్తారు, ప్రజలను తప్పుడు మార్గంలోకి నడిపిస్తారేమో అన్న భయంతో మేము చెప్పమన్నమాట ఉన్నాయి అని. అదొకటి. ప్లస్ నేను ఐఐటి మెడ్రాస్లో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తిని ఫిజిక్స్లో, అలాగా అధర్మణ వేద పండితుడిని. అందువలన ఆధునిక సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ ఋషులు చదివింది రెండూ కూడా నాకు తెలుసు కాబట్టి రెండు రెండింటిని కలిపి విశ్లేషణ చేసి చెప్తున్నాను. మరి ఈ విధంగా సైన్స్ ప్రూవ్ చేస్తుందా అంటే సైన్స్ సైన్స్లో కనీసం ఐఐటి గేట్లో కూడా ఇటువంటి ప్రశ్నించే వాళ్ళు బయటికి గేట్ బయటకు కూడా రానివ్వరు, సెక్యూరిటీ రానివ్వదు. సో అటువంటి ప్రొఫెసర్ని నేను చెప్తున్నాను అంటే ఖచ్చితంగా ఆత్మలు ఉన్నాయి. మన తల్లే మన తండ్రి చనిపోయారనుకో, మన తాతలు వాళ్ళు పితృలోకంలో ఉంటారు. ఆ పితృలోకంలో ఉన్నటువంటి వాళ్ళు మనకి మహాలయ అమావాస్య అని వస్తుంది. ఆ మహాలయ అమావాస్య పితృపక్షాలు అంటాం. వాళ్ళకి ఈ బియ్యము స్వయం పాకాలు దానములు అన్నీ చేస్తారు. తర్వాత మిగతా వాళ్ళంతా కూడా ఫోటో పెట్టి మనం వాళ్ళకి చికెన్ మటన్ ఇష్టమైతే చికెన్ మటన్లు వండి పెడతారు. మందు తాగేటటువంటి వాళ్ళకి వైన్ బాటిల్ పెడతారు. అలాగే ఏ కూరగాయలు ఏవైతే ఇష్టమో అవి పెడతారు. తెలంగాణలోనూ ఆంధ్రలో కూడా పెడతారు. మరి ఇవన్నీ కూడా ఎందుకు పెడుతున్నాం? వాళ్ళు వచ్చి తింటారు అని ఖచ్చితంగా వస్తారు. ఇది ఎలాగంటే ఈ మహాలయ పితృపక్షాల్లో తన పూర్వీకుడు తన నెక్స్ట్ సక్సెసర్స్ వాళ్ళు, మనందరం కూడా నెక్స్ట్ డిసెండెంట్స్. అందువలన నెక్స్ట్ తరం వాళ్ళం కాబట్టి వీళ్ళు తప్పుడు మార్గంలో మనం వెళుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఆత్మ వచ్చి మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. కలర్ కళల రూపంలో వస్తుంది ఆత్మలు వచ్చి మన పితృదేవతలు లేకపోతే వేరే మనుషుల రూపంలో వాళ్ళల్లో ఆవహించి, అరే త్వరలో నువ్వు ప్రమాదంలో పడబోతున్నావు, నీ భార్య నీ మీద కేసు పెట్టబోతోంది అని చెప్పి ఏదో ఒక సందేశం వాళ్ళు ఇవ్వాలనుకున్నటువంటి సందేశం వాళ్ళు ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళు వెళతారు. కాబట్టి ఇటువంటి మాటలతో మనము మరి ఈ ఆత్మలతో మాట్లాడేటటువంటి విద్య అదొక విద్య. ఇప్పుడు ఎలాగైతే కార్పెంటర్ వృత్తి, ఈ మేసనరీ వృత్తి ఎలాగో ఆ విద్యలో మనం కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ ఇరవై ఒక్క సంవత్సరాలు మనం ఏ విధంగా అయితే ప్రాక్టీస్ చేస్తే మనకు చదువు వచ్చిందో అలాగ ఆత్మలతో ఖచ్చితంగా మాట్లాడచ్చు. ఏ అభ్యాసం లేకుండా నేను రాత్రికి రాత్రే నేను తాపిమేస్త్రి అయిపోవాలంటే బిల్డింగ్ పడిపోద్ది. ఆ విధంగానే ఈ ఆత్మలతో అది ఒక సపరేట్ డిపార్ట్మెంటు. ఇప్పుడు సినిమాల్లో చూపిస్తున్నటువంటి ఈ నకిలీ వీళ్ళు, ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి ఈ నకిలీ జ్యోతిష్కులు అవనివ్వండి, నకిలీ మంత్రగాళ్ళు అవనివ్వండి, నకిలీ పంతుళ్ళు అవనివ్వండి, మేము ఆత్మలతో మాట్లాడుతూ ఉంటే వీళ్ళు they can't do it. దానికి ఒక సపరేట్ ఒక పద్ధతి ఉంటుంది, అండ్ శాంక్టిటీ ఉంటుంది, అంటే పవిత్రత అనేది ఉంటుంది, ఎథిక్స్ ఉండాలి. ఆ ఎథిక్స్ ఉండి మనం పిలిచినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు సోది చెప్పేవాళ్ళు ఉన్నారు. అందులో మహానుభావులు నేను చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ సోది చెప్పేవాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే, రజస్వల ఆ అమ్మాయి రజస్వల అయ్యే ముందు ఇంత పసర, ఆ తర్వాత పంది రక్తాన్ని తాగుతారని చెప్పి నాకు చెప్పిన వాళ్ళు చాలా జెన్యున్ పర్సన్స్. అందువల్లనే నేను వాళ్ళు చెప్పేది నేను మీడియా పరంగా చెప్తున్నాను. అదేవిధంగా కోయవాళ్ళు ఒక నా చిన్నతనంలో స్టూడెంట్ ఏజ్లో ఉన్నప్పుడు కాలు కుంటుతూ కో కోయవాడు వచ్చేవాడు. నేను అమ్మవారి భక్తుడిని, అమ్మవారి విగ్రహం నీకు కావాలా అని చిన్న దుర్గాదేవి బొమ్మ ఎత్తడ తీశాడు. తీసి దాన్ని రమ్మను మరి కావాలంటే అంటే, ఏంటి వీడు రమ్మంటున్నాడు ఏంటి అనుకున్నా, రా రా అంటే అది నడిచి వచ్చేస్తుంది. అంటే కన్ని కట్టవని అదొక విద్యే కదా. కాబట్టి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఆత్మలతో ఒక దర్గాలో మనం ముస్లిమ్స్ చూడండి, వాళ్ళు వెళ్ళి ప్రార్థనలు చేస్తారు. దర్గాలు మసీదులు అంటే ఏంటి? టూమ్స్, అవన్నీ శ్మశానాలే. ఆ శ్మశానాల్లో అక్కడ వాళ్ళు పూర్వీకుల్ని వాళ్ళు పూజలు చేస్తారు. మనం వెళ్ళి శ్మశానంలోకి వెళ్ళి మనం హిందువులం మనం వెళితే చేతబడులు చేస్తున్నారని అంటారు. ఆ విధంగా ఇలా తయారు చేసేసారు. కాబట్టి ఆత్మలు ఖచ్చితంగా ఉన్నాయి. ఆత్మలతో నిజంగా మనం మనసు పెట్టి మన పూర్వీకులను కనుక మనం తలుచుకుంటే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. వాళ్ళతో మాట్లాడేది ఒక ప్రత్యేకమైనటువంటి కళ. మన మనస్సులో సంకల్పం రాగానే అది క్యాచ్ చేస్తారు. ఏ విధంగా అయితే దేవుడు ఖచ్చితంగా మనం మనసులో కోరిక కోరుకున్నప్పుడు వెంటనే ఆయన అర్థమైపోద్ది. ఎందుకంటే సర్వాంతర్యామైన సర్వవ్యాపకుడు. ఈ ఆత్మ కూడా ఏం చేస్తుందంటే సర్వవ్యాపకత్వంలోకి వెళ్ళిపోతుంది. చనిపోయిన తర్వాత శరీరాన్ని వదిలేస్తుంది. అండ్ ఈ కాస్మిక్ సముద్రంలో ఒక చుక్క నీళ్లు, నది నది ఉంది, ఒక కాలువ ఉంది, వెళ్ళి సముద్రంలో కలిసిన తర్వాత ఇది కాలువ నీరని అనం, ఇంకా సముద్రం నీరే అంటాం. అలాగే నది ఉంది, గోదావరి నది, వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. ఇంకా గోదావరి నది అనే ఉండదు. అందులో సముద్రంలో గోదావరి నది నీళ్ళు ఉంటాయి, నర్మదా నది నీళ్ళు ఉంటాయి, కావేరీ ఉంటాయి, విడదీయలేం మనం. అలాగే మనందరం కూడా చనిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆత్మలవుతాం. మన ఆత్మలన్నీ కూడా వెళ్ళి పెద్ద ఆత్మ పరమాత్మ అంటాం దాన్ని, ఆ సముద్రంలో కలుస్తాం. అంత మాత్రాన్ని వెళ్ళి కలిసి ఈ నా గోదావరి నదిలో నీళ్ళన్నీ అందులో కలిసినంత మా కలిసిపోయిన తర్వాత గోదావరి నదే ఇంతకు ముందు లేదు అంటే కుదరదు, వెళ్ళి కలిసింది. మళ్ళీ అవసరమైనప్పుడు ఆ నీళ్లు మళ్ళీ వర్షాలు లాక్కుంటాయి, మేఘాలు కండెన్సేషన్ జరుగుతుంది. ఆ తర్వాత ప్రొసీజర్ ప్రకారం వర్షాలు వస్తాయి, మళ్ళీ నదులు నిండుతాయి, మళ్ళీ గోదావరిలో నిండుతాయి, మళ్ళీ మామూలు తాగే వాటర్ వస్తుంది, మళ్ళీ వెళ్ళి కలుస్తుంది. So this is a recycling process అనమాట. కాబట్టి కంటిన్యూస్ ప్రాసెస్ ఇది. ఆ విధంగా ఆత్మలు మళ్ళీ వాళ్ళ కర్మానుసారము, కర్మ పరిపక్వమైన తర్వాత మళ్ళీ వాళ్ళు నీచమర్త్యాది యోనుల్లో వాళ్ళ కర్మలను బట్టి మంచి యోనుల్లో పుట్టొచ్చు, లేకపోతే పశు పక్షాదుల్లో పుట్టొచ్చు. మొత్తం వాళ్ళ జన్మ ఎత్తుతారు ఖచ్చితంగా. ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ ఇది రీసైక్లింగ్ అనమాట. మళ్ళీ సంసారంలోకి రావడం, వెళ్ళడం, మనందరం వాళ్ళ కలవడం, ఇదంతా పెద్ద ప్రొసీజర్. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే సిన్సియర్గా అభ్యాసం చేయాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆత్మలతో మాట్లాడచ్చు. నేను రా యూసఫ్గూడలో రహమత్ నగర్లో ఒక ఇంటికి వెళ్ళాను. వాళ్ళ కూతురు ఆమె చనిపోయింది. చనిపోయిన విషయం నాకు తెలీదు. తెలిపితే అది ఎప్పుడో మాకు తెలిసిన వాళ్ళు, ఓనర్స్ మాకు తెలిసిన వాళ్ళు, నా శిశురాలు భ్రమరాంబ అని ఉంటుంది, బోరబండలో ఇప్పుడు కూడా ఉంది. మరి వాళ్ళ అద్దెకి వెళ్ళారనమాట. అద్దెకి వెళ్ళినప్పుడు ఆ ఓనరు ఏం చేసింది, దిగింది. దిగినప్పుడు వాళ్ళు ఆవిడ చూడగానే ఒళ్ళంతా కూడా జలధరించింది. ఏదో సంథింగ్ ఏదో లాగా నాలో ఒక విధమైనటువంటి దుఃఖం వస్తుంది, లేకపోతే అప్రయత్నంగా మాటలు రావడం, ఇలాంటి అనుభవాలు మీ అందరికీ కూడా కలుగుతాయి. అప్పుడు ఆమె చనిపోయినటువంటి ఆత్మ నా మీదకి ఆవహించింది. ఆవహించి నేనేదో ఏడుస్తున్నట్టుగా, నాకు ఏదో బాధ చెప్తున్నట్టుగా, ఏ నువ్వెందుకు, నువ్వు ఏడవకమ్మా, నువ్వేంటి, నువ్వు బాధపడకు అని తన తల్లిని ఊరడింపు చేసుకుంటుంది. నేనే ఏదో చెప్తున్నాను అనమాట. సో ఇలాంటి సందర్భాలు ప్రతి మనిషికి కూడా జరుగుతాయి. మనం చనిపోయినప్పుడు మనం వెళితే, మన బంధువులు ఎవరైనా చనిపోయినప్పుడు వెళితే మనకు ఒళ్ళంతా గగురు పుడుస్తుంది. అంటే మన మీద మనం మనవాళ్ళం కాబట్టి అలా శరీరం మీదకి వస్తాయన్నమాట. కాబట్టి this is regular practice. దీన్ని ఏం చేయాలంటే, ఏ విధంగా అయితే ట్యూనింగ్ ఫార్క్తో మనం కావలసినటువంటి ఫ్రీక్వెన్సీని మూడు వందల ఇరవై ఫ్రీక్వెన్సీ హెర్ట్జ్, ఆరు వందల యాభై హెర్ట్జ్ కావాల్సిన ట్యూనింగ్ ఫార్క్స్ దానికి బట్టి మనం కొట్టి సౌండ్ క్రియేట్ చేసి మనం చేస్తామో, ఆ విధంగా ఆత్మల యొక్క ఫ్రీక్వెన్సీ మనం జీవుడి యొక్క ఫ్రీక్వెన్సీ డిఫరెంట్ ఉంటుంది, దేవుడి యొక్క ఫ్రీక్వెన్సీ డిఫరెంట్ ఉంటుంది. మనము ఆత్మల యొక్క ఫ్రీక్వెన్సీని మన యొక్క ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయాలి. సేమ్ చేసినప్పుడు, సింక్రనైజ్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం ఆత్మలతో మనం మాట్లాడగలుగుతాం. అవి వచ్చి మనం అడిగిన దానికల్లా సమాధానం జరుగుతుంది అన్నమాట.
చాలా చక్కగా వివరించారు గురుగారు. దెయ్యాల గురించి, ఆత్మల గురించి, సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి చాలా చక్కగా వివరించారు. ఈ సమాచారం చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.